హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ వ్లాగ్ ఏంటి అంటే బోనాల పండుగ రోజు వ్లాగ్ అన్నట్టు. సో చాలా టైం పట్టిందండి నాకు అప్లోడ్ చేయడానికి, ఎందుకంటే కుదరట్లేదు, పిల్లలతోని వాళ్ళతోనే బిజీ బిజీగా అయిపోతున్నాను. ఇంకా వీడియోస్ అవి అయితే అస్సలు షూట్ చేసుకోవట్లేదు. అండ్ ఇంకా మా వరంగల్ సైడ్ బోనం ఎట్లా చేస్తారనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనంటే ఫస్ట్ నుంచి నేనైతే షూట్ చేసుకోలేదు, ఎందుకంటే నేను ఇంటికి వెళ్ళేసరికి అమ్మ ఆల్రెడీ బోనం చేసి పుదిచ్చి పెట్టేసింది అన్నట్టు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు బోనం. సో మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఒకలాగా చేస్తారు, ఇంకా మా అమ్మ వాళ్ళు ఒకలాగా చేస్తారు. ఇక్కడ అమ్మ వచ్చేసరికి పోచమ్మ తల్లికి బోనం ఏంటంటే మామూలుగా బెల్లం అన్నం చేస్తారు అండ్ ఇంకా బెల్లం శాఖ, ఇవి రెండు అయితే చేస్తారు. ఇంకా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే మామూలుగా పచ్చి పులుసుతోని చేస్తారు అన్నట్టు, అంటే అమ్మవారికి నైవేద్యంగా పచ్చి పులుసు అయితే చేస్తారు. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. సో ఇంకా మా కన్నయ్య కడుపులో పడముందుకు ఒక మొక్క అయితే ఉండేదండి. సో అదైతే ఇంకా తీరనే లేదు, 3 ఇయర్స్ నుంచి అది డీలే అవుతూనే ఉంది. ఈ ఇయర్ అన్నా చేసుకుందాం బోనం అని అనుకున్నాను, కానీ ఈ ఇయర్ కూడా కుదరలేదు. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అంటే నేను చాలా ఇయర్స్ అవుతుందండి బోనం ఎత్తుకోక కూడా. నా మ్యారేజ్ అయ్యే ఒక 5 ఇయర్స్ అలా అవుతుంది. బిఫోర్ మ్యారేజ్ నుంచే నేను బోనం పట్టుకోవడం మానేశాను. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇంట్లో నేనే పెద్దదాన్ని కాబట్టి మా అమ్మ ఎప్పుడైనా నాకే బోనం ఎత్తేది చేసినప్పుడల్లా. మా కన్నయ్య నా కడుపులో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు అమ్మ తల్లి పుట్టి 1.5 ఇయర్ వచ్చింది. ఇప్పటికి కూడా నాకు కుదరట్లేదండి బోనం చేసుకోవడం. ఏదో ఒకటి ఏదో ఒకటి అడ్డు వస్తూనే ఉంది. అమ్మ తల్లి పుట్టింది కదా, తనకి కొంచెం పెద్దగా అయింది కదా, ఫస్ట్ బోనం కదా, తనతో ఎత్తిపించుకుందాం అనుకున్నాను నా ఇంట్లో, కానీ కుదరలేదు. ఇంకా అమ్మ మా అంటే ఇక చాలా ఇయర్స్ అవుతుంది కదా మనం కూడా బోనం చేయక, ఈసారి అంతా బాగుంది సో బోనం చేసుకుందామని చెప్పేసింది. ఒకరోజు ముందే రమ్మని చెప్పింది, కానీ కన్నయ్య స్కూల్ పోతుంది అనేసి నేను ఇంకా సండే రోజు మార్నింగ్ అలా వెళ్ళాను. వెళ్ళేసరికి ఇంకంతా రెడీ చేసి పెట్టేసింది అన్నట్టు. ఇంకా ఇంటికి వెళ్ళి మామూలుగా శారీ కట్టుకొని రెడీ అయ్యి బోనం అయితే ఎత్తుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ అమ్మగానికి ఎత్తిర్రు, కానీ భయపడిపోతుంది, ఏడుస్తుంది అన్నట్టు. ఏమో తనకి తల మీద ఏదో పెట్టినట్టు అనిపించి ఇంకా భయపడి ఎక్కువ ఏడుస్తుంది. ఇంకా నాకు అమ్మ బోనం పెట్టిన తర్వాత డాడీ ఇలా మామూలుగా గుమ్మడికాయ ఉంటుంది కదా, సో గుమ్మడికాయతో దిష్టి తీసి ఇంటి ముందు అయితే అటు ఇటు పగలగొట్టి పెట్టేశాడు. ఇంకా ఏంటంటే మేముండే ఏరియాలో అంటే అమ్మ వాళ్ళు ఉండే ఏరియాలో ఎక్కువ క్రిస్టియన్సే ఉంటారు. సో ఇంక అక్కడి నుంచి పోచమ్మ తల్లి గుడి అయితే చాలా దూరం ఉన్నది. సో అంత దూరం నేను ఎత్తుకొని నడవలేను అనేసి ఇంట్లో నుంచి బయటికి తీసాను, బోనం ఎత్తుకొని బయటికి తీసి ఇంకా మా చెల్లెకైతే ఎత్తేసాను. ఇంకా అక్కడి నుంచి గుడి దాకా ఇంకా ఆమెనే ఎత్తుకున్నది. మామూలుగా విలేజ్లలో అయితే మనకి మామూలుగా డప్పుల సప్పుడు లేనిది మనకి ఇంట్లో నుంచి బోనం బయటికి వెళ్ళదు. కానీ ఇక్కడ ఎటు చూసినా అసలు వాళ్ళు దొరకలేదు మాకు టైంకి. అంటే మేము మార్నింగ్ 12, 12:30 అలా అయ్యింది మేము బోనం చేసుకొని బయటికి వెళ్ళేసరికి. ఆ టైం చూస్తే ఎవరు దొరకలేదు. సో ఇంకా అక్కడ బోనం చేసే వాళ్ళు కూడా ఎక్కువ లేరు, చెప్పాను కదా ఎక్కువ క్రిస్టియన్సే ఉన్నారని. సో ఇంకా మేము మాత్రమే వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి చాలా దూరం ఉన్నదనేసి మా నందుకే బోనం అయితే ఎత్తేసాను. ఇంకా గల్లీ నుంచి పోతుంటే మా తమ్ముడు అయితే వీడియో తీస్తున్నాడు. ఒక్క వీడియో కూడా వాడు చక్కగా తీయలేదు. ఇంకా నేను పిల్లలు ఉన్నారు కదా ఏదో ఒకటి పట్టుకుంటా, ఇంకా వీడియో తీసుకోవడానికి కుదరదురా తీరా అని చెప్తే వాడు షార్ట్ వీడియోలన్నీ లాంగ్ వీడియో తీసిండు, లాంగ్ వీడియోలన్నీ షార్ట్ వీడియోలో తీసిండు. అంత పిచ్చి పిచ్చిగా తీసిండు. కట్టమైసమ్మ గుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒక 4-5 గల్లీలు తిరిగిపోవాలి. బైక్ మీద పోవచ్చు కానీ ఇంకా బోనం ఎత్తుకొని ఇలా ఇవన్నీ పట్టుకొని పోతే బాగుండదు అనేసి ఇంకా అక్కడి నుంచే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఎందుకో తెలియదు ఈ బోనాల పండుగ వచ్చిందంటేనే ఏదో తెలియని హ్యాపీనెస్ అయితే ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం బోనాల పండుగ అంటే. మా సైడ్ ప్రతి ఒక్క ఫెస్టివల్ అయితే సెలబ్రేషన్ చేసుకుంటామండి. అంటే బోనాల పండుగ కానీ దసరా కానీ ప్రతి చిన్న ఫెస్టివల్ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటాము. అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే అసలు ఒక ఏంటి దసరా అదొక్కటే మాత్రమే తెలుసు. అదిగాక పీర్ల పండుగ అని శ్రీరామనవమి ఇలాంటివి చేస్తారు. సో ఇలాంటి సద్దుల బతుకమ్మ ఇలాంటివి ఎక్కువ సెలబ్రేషన్ చేసుకోరు అక్కడ. సో అక్కడ కొన్ని చేసేవి ఇక్కడ చేయరు, ఇక్కడ కొన్ని చేసేవి అక్కడ చేయరు. కానీ మ్యాక్సిమం వరంగల్ సైడ్ అయితే చాలా వరకు అన్ని ఫెస్టివల్స్ సెలబ్రేషన్ చేసుకుంటారు. నాకైతే చాలా ఇష్టం. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచే లోపలికి ఎంట్రన్స్. సో చూసారు కదా, చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటుంది. ఆ గల్లీ మొత్తం ఎక్కువ పబ్లిక్ ఉంటుంది ఆ రోజు. టెంపుల్లో కూడా అంటే కాలు పెట్టే సందు లేదు, అంత పబ్లిక్ ఉన్నారు. గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేసేసి ఇంకా కోడికి మామూలుగా కళ్ళు పోస్తాం అన్నట్టు ఫస్ట్ జడతీస్తాయి కదా, సో అలా కళ్ళు పోసిన తర్వాత అమ్మవారికి మొక్కి బోనం అక్కడ పెట్టేసి ఇంకా మా డాడీ కోళ్ళని కట్ చేయడానికి అయితే అక్కడికి వెళ్ళారు. ఇంకా మేము అక్కడ ఇంకా లోపలికి దర్శనం అది చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, లైన్లో ఉన్నారు కదా. సో ఇంకా మేము అక్కడ నిలబడ్డాం అన్నట్టు. ఇంకా కన్నయ్య డాడీ కిందికి అయితే వచ్చేసారు. ఇంకా అక్కడ అమ్మవారికి అక్కడ బోనం పెట్టేసి మళ్ళీ అమ్మ నేను మళ్ళీ కొంచెం దూరంలోనే ఎల్లమ్మ తల్లి గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళి కూడా ఆ అమ్మవారికి పెట్టాల్సినవి పెట్టేసామన్నట్టు. అక్కడ కూడా చాలామంది ఉన్నారండి. మ్యాక్సిమం బోనం మొత్తం ఇక్కడికే తీసుకొస్తారు, కానీ ఇంకా అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు అక్కడ దగ్గరలో పెట్టుకుంటారు. అక్కడ ఎల్లమ్మ తల్లికి కూడా ఆ అమ్మవారికి పెట్టాల్సినవి పెట్టేసామన్నట్టు. అంటే పోకవక్కలు, ఖర్జూరము అండ్ పూలు, గాజులు, ఇంకా పూరీలు, బెల్లం శాఖ ఎల్లమ్మ తల్లికి అయితే తనకు నైవేద్యంగా బెల్లం శాఖ అయితే పెట్టి అక్కడైతే మొక్కు తీర్చుకున్నాము. సో ఇంకా ఇక్కడ పోచమ్మ తల్లి దగ్గర వెళ్ళిన ప్రతి ఒక్కరు ఎల్లమ్మ దగ్గరికి వెళ్తారు, ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్కరు పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్తారు. సో ఇంకా అక్కడ ఇక్కడ రెండు మొక్కులు అయిపోయేసరికి మాకు 2:30 లేదా 3 అలా అయ్యింది. ఎందుకంటే చాలా మంది ఉన్నారు కదా, సో అందుకని లేట్ అయిపోయింది. మేము మార్నింగ్ 8 o'clockకి 9 o'clock అలా వెళ్ళి ఉంటే మాకు తొందరగా అయిపోయేది అక్కడ దర్శనం. సో ఇంకా కొంచెం లేట్ అయి వెళ్ళాం కాబట్టి 3 అలా అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వెళ్ళి తర్వాత ఇంకా ఇంటికాడ ఉంటుంది కదా, సో ఇంకా మామూలుగా ఫస్ట్ వెళ్ళగానే బెల్లమన్నం అయితే తీసుకొని తినేసాము. చాలా బాగా చేసింది అమ్మ. అదేంటో తెలియదు, ఆ రోజు అమ్మవారికి చేస్తాం కదా, ఎలా చేసినా చాలా టేస్టీగా ఉంటుంది.
మళ్ళీ ఇంకా ఇంటికి వెళ్ళగానే నాటుకోడి ఇంకా చికెను, సో ఇవంతా చేసిన తర్వాత మళ్ళీ పూరీలు, బగారా రైస్ ఇవన్నీ వంటలు చేసేసరికి మాకు 4-5 అలా అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ లేదండి, నార్మల్గా ఒరిజినల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
దర్శనం చేసుకునే బయటికి రావాలి ప్లీజ్.
కొంచెం చదువు చేయండి అమ్మా.
అమ్మ దర్శనమైన బయటికి రావాలి. బయటికి పంపిస్తానండి. నడవాలి, దర్శనం చేసుకున్నాను, నడుస్తా సింగిల్ లైన్లో రావాలి. నడవాలి, నడవాలి. దర్శనం చేసుకుని నడుస్తారు, నించోద్దు లోపల. నడవాలి. చిన్న పంపిస్తూ ఉంటే బయటికి. అమ్మ నడవాలి, బయటికి రావాలి. అమ్మ బయటికి రావాలి. దర్శనం బయటికి వస్తాను, లోపల. నడవాలి, నడవాలి, అమ్మ బయటికి రావాలి. అమ్మ బయటికి రావాలి. చలో, బోనాలు వస్తున్నాయి, ప్లీజ్. అమ్మ రావాలి, నడవాలి, కిందికి రావాలి. Single, single, single line, single line please. రావాలి అన్న, దర్శనం చేసుకున్నారు, కిందికి రావాలి. భయ్యా, బ్రదర్, రావాలి, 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 కిందికి వస్తూ ఉండాలి.
అమ్మ, single line. అమ్మ, మీరు సింగిల్ లైన్ రండి అమ్మా. Single line, single line రండి అమ్మా. లోపల దిగాలి, జాగ్రత్త పట్టుకోగలుగుతా. సింగిల్ లైన్ కొంచెం, సింగిల్ లైన్ కొంచెం లోపల. బయటికి రావాలి, చెప్తున్నప్పుడు నాకు గజ్జల బయటకు వస్తాను, లోపల ఉంచొద్దు. నడవాలి, నడవాలి, బయటికి రావాలి అమ్మ, బయటికి రావాలి. చలో, బోనాలు వస్తున్నాయి, ప్లీజ్. అమ్మ రావాలి, నడవాలి, కిందికి రావాలి. Single, single, single line.
Single line please. రావాలి అన్న, దర్శనం చేసుకున్నారు, కిందకి రావాలి. భయ్యా, బ్రదర్, రావాలి, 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 కిందకి వస్తూ ఉండాలి.